నమస్కారం, నేను మహేద్. ఇప్పుడు N3 న్యూస్ బుల్లెట్స్ చూద్దాం. విడవలూరు మండలం రామతీర్థం సముద్ర తీరంలో వింత ఘటన చోటు చేసుకుంది. సముద్ర తీరానికి గంగమ్మ తల్లి విగ్రహం కొట్టుకు వచ్చింది. ఇది చూసేందుకు చుట్టుపక్కల గ్రామస్తులు తరలి వస్తున్నారు. రాపూరు పట్టణంలో జనసేన నాయకుడు డొక్కా సీతమ్మ పేరుతో మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్ఫూర్తితోనే చలివేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని జన సైనికులు తెలిపారు. నెల్లూరు నగరం 47వ డివిజన్లో కార్పొరేటర్ పొట్లూరు రామకృష్ణ పర్యటించారు. డివిజన్లోని గడప గడపకు వెళ్లి ప్రజల్ని ఆప్యాయంగా పలకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఓజిలి మండలం బట్లకనుపూరు గ్రామానికి చెందిన సిద్ధిలింగం అనే వ్యక్తిపై కొందరు వ్యక్తులు దాడి చేశారు. 100కి ఫోన్ చేశానని, అయినా కూడా ఇప్పటి వరకు ఎవరూ తనను పట్టించుకోవడం లేదని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. 47వ డివిజన్ గర్సి వీధిలోని హ్యాండ్ బోరుని కార్పొరేటర్ పొట్లూరు రామకృష్ణ మరమ్మతులు చేయించి తాగునీటి బోరుని అందుబాటులో తీసుకొచ్చారు. దీంతో స్థానికులు ఆయనకు, మున్సిపల్ అధికారులకు కృతజ్ఞతలు తెలియజేశారు. కోవూరు మండల పరిధిలోని సాయిబాబా గుడి నేషనల్ హైవే బ్రిడ్జిపై మోటార్ బైక్ని లారీ ఢీకొట్టింది. ప్రమాదంలో మానేగుంటపాడు అరుంధతి వాడకు చెందిన కాకుముడి వెంకటరమణయ్య స్పాట్లోనే దుర్మరణం చెందాడు. ఆత్మకూరు పట్టణం నాగేంద్రపురం సమీపంలో నూరుల్లా అనే వ్యక్తి ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. మోటార్ బైక్లు దొంగతనం చేసిన నిందితుల్ని కుప్పం పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల వద్ద 3.5 లక్షల విలువ చేసే 2 బైక్లను స్వాధీనం చేసుకున్నట్లు రూరల్ సీఐ మల్లేష్ యాదవ్ తెలిపారు. సూళ్లూరుపేట పట్టణంలో జనం దాహార్తి తీర్చేందుకు టీటీడీ మాజీ బోర్డు సభ్యులు వేనాటి రామచంద్రరెడ్డి వితరణతో వాటర్ కూలర్ను ఏర్పాటు చేశారు. ఈ వాటర్ కూలర్ ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. 24 గంటలు గడవక ముందే సూళ్లూరుపేటలోని కాలంగి నదిలో ఇద్దరు వ్యక్తులు మృతి చెందారు. వెంటనే అధికారులు స్పందించి నది ఒడ్డున సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు. అనకాపల్లిలో జరిగిన రతన్ టాటా స్మారక ఇంటర్నేషనల్ ఫీడ్ ఓపెన్ రేటింగ్ టోర్నమెంట్లో అన్ రేటింగ్ కేటగిరీ నందు నెల్లూరు జిల్లా క్రీడాకారులు సత్తా చాటారు. జిల్లా చెస్ అసోసియేషన్ కార్యదర్శి వై సుమన్ ఆధ్వర్యంలో స్థానిక చిల్డ్రన్స్ పార్క్ మెయిన్ రోడ్డులోని కార్యాలయంలో అభినందన సభ ఏర్పాటు చేసి క్రీడాకారుల్ని ప్రశంసించారు.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.